పోషించడానికి, వాక్యముతో నీ జీవితాన్ని కట్టడానికి, వాక్యముతో విశ్వాసమును నిన్ను అభివృద్ధి చేయడానికి, వాక్యము ద్వారా నీ ఆత్మకు పరిశుద్ధత, నీతి, అంత మాత్రమే కాక నిరీక్షణ కలిగించడానికి ఆయన నిన్ను పెంచి పోషించుచున్నాడు. ఆయన వాక్యం అనే పాల చేత నిన్ను పెంచి పోషించుచున్నాడు. ఇంత గొప్ప దేవుడు మనకుండగా, ప్రియ దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో నిజంగా చంటి పిల్ల తల్లి పాలు తాగి బలమెలా పొందుకుంటుందో, అలాగిన వాక్యం అనే పాల చేత నీవు అభిషేకించబడి దినదినము బలము పొందాలి. ప్రియ దేవుని బిడ్డ, చంటి పిల్లలు ఎదగకపోతే తల్లికి ఎంతో ఆవేదన. ఏమైంది నా బిడ్డ శరీరము అభివృద్ధి కావడం లేదు, ఏమైంది నా బిడ్డ శరీరం ఇంకా వృద్ధి కావడం లేదు, ఎందుకు ఇంకా ఎత్తు పెరగడం లేదు, ఎందుకు ఆకారంలో మార్పు రావడం లేదు, ఎదగడం లేదని తల్లి బాధపడుతుంది. ఎంతో ఆశలు ఆశలు కలిగి కానీ నా కుమారుడి కొరకు ఎంతో ఆలోచిస్తుంది. ప్రభు అయిన యేసు ఆయన రక్తము చేత నిన్ను కొన్నాడు. ఇప్పుడు నీవు దేవుని సన్నిధిలో అభివృద్ధి కావాలి. 2025 ముగింపులోకి వస్తున్నాం. 2026 సంవత్సరం నూతన బలం, నూతన శక్తితో నువ్వు నింపబడాలి కనుక దేవుని యొక్క వాక్యము చేత నీవు అభిషేకం పొందుకొని అభివృద్ధి అయి చంటి పిల్లల వలె దేవుని యొక్క పాలను అపేక్షిస్తూ త్రాగుతూ వృద్ధి అయితే, తల్లి కుమారుని చూసి సంతోషపడినట్లుగా దేవుడు నిన్ను చూసి సంతోషపడతాడు.